పప్పు చారు చేస్తున్నాను. కొన్ని బ్యాళ్ళు వేసుకున్నా, అన్ని బ్యాళ్ళు వేసా. చూడండి, బ్యాళ్ళు కడిగేసి పెట్టుకున్నా. కొంచెం పసుపు వేస్తున్నా. రసం చేయడానికి కదా. కొంచెం లైట్ కారం, మూత పెట్టేస్తున్నా. చింతపండు అయితే నానేసుకుంటున్నా అండి, కొంచెం పక్కన పెట్టుకోవాలి. 2 వంకాయలు తీసుకున్నా, 2 క్యారెట్లు, 4 టమాటాలు, ఒక 5 బెండకాయలు, సొరకాయ, ఇవన్నీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చూడండి, నీళ్ళల్లో బాగా కడిగేసేయాలి. కడిగేసుకొని అన్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి, ఇవన్నీ ఈ విధంగా కోసుకున్నాం కదా, కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసి ఉడకబెట్టుకోవాలి మొత్తం. సొరకాయ, బెండకాయలు, వంకాయ, క్యారెట్, టమాటాలు, ఒక ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి. చూడండి, ఒక ఉల్లిగడ్డ కూడా వేసుకుంటున్నా. మొత్తం వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకోవాలి. చూడండి, కొన్ని నీళ్ళు వేసుకున్నా, అంతలెక్కే పప్పు అయితే ఉడికింది. ఇదైతే పొయ్యి మీద పెట్టేద్దాం.
నేను చెప్పినట్టు చెప్పాలి ఎగ్జాక్ట్గా, అర్థమైందా? రివర్స్ అయిపోవాలా? చెప్తా, కానీ ప్రూఫ్ ఏది? ఇవన్నీ నీకెందుకురా? నువ్వు ఇగో నీకు ఇస్తాను 40 లక్షలు. ఇంకిస్తా. నేను చెప్పినట్టు చెప్పాలి ఎగ్జాక్ట్గా. చూసిన వాసన చాలు కానీ నా వీడియో నాకు.